బీసీ రిజర్వేషన్ల కోసం 42% రిజర్వేషన్ల అంశంపై ప్రభుత్వం విడుదల చేసిన జీవో 9పై స్టే విధించడానికి నిరసనగా బీసీ రిజర్వేషన్లను రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో చేర్చాలని డిమాండ్ చేస్తూ తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బంద్ శనివారం విజయవంతంగా జరిగింది. బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని ప్రశాంత వాతావరణంలో బంద్ నిర్వహించారు. బంద్కు సహకరించిన ప్రజానికానికి, వ్యాపారస్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు హుజూర్నగర్ నియోజకవర్గంలో స్థాయిలో ఉన్నటువంటి అఖిల పార్టీ పక్ష నాయకులందరూ వచ్చి బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో పాటు అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది.
బీసీ బిల్లు వెంటనే ప్రవేశపెట్టాలని తెలంగాణ బీసీ జేఏసీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు హుజూర్నగర్ నియోజకవర్గ బంద్ పిలిపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర బంద్లో భాగంగా హుజూర్నగర్ బంద్ కార్యక్రమంలో అన్ని రాజకీయ పక్షాలు, అన్ని కుల సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అన్ని సంఘాలకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వారికి హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్, వెంటనే బీసీ బిల్లును ఆమోదం పొందే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన యొక్క బీసీ సంఘాల యొక్క నాయకులు, అదేవిధంగా ఈరోజు మన బీసీల యొక్క రిజర్వేషన్ కోసం బీసీ సంఘాలు ఇంత పోరాటం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఒక నిరంకుశంగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని బీసీలకు దక్కాల్సినటువంటి న్యాయమైన వాటా అందించలేనటువంటి పరిస్థితి ఈ రోజు మనం బీజేపీని మనం చూస్తున్నాం. ఎందుకంటే తమిళనాడులో 69% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అలాంటిది మన యొక్క తెలంగాణలో 50% ఎలా ఉంటుంది సీలింగ్? మరి దీన్ని కూడా మనం ఖచ్చితంగా మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి అసెంబ్లీలో పాస్ చేసి దాన్ని పంపిస్తే దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం బీసీలని అణగదొక్కాలని ఒక ప్రయత్నం చేస్తుంది. ఈ యొక్క పోరాటం ఇంతటితో ఆగదు. ఈ యొక్క బీసీల యొక్క బిల్లుని వెంటనే ఆమోదించి ఈ యొక్క బీసీలకి 42% రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు ఈ బీసీల సంఘం ఎంతో పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు.
జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు హుజూర్నగర్ నియోజకవర్గంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో బంద్ ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా చట్టబద్ధమైనటువంటి నిర్ణయాలు చేయకపోవటం వల్ల మరి కొంతమంది ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ వేయటం, హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఫిర్యాదు చేయటం వల్ల అవి ఆ కేసు వీగిపోవటం జరిగింది. దీనివల్ల బీసీల హక్కులకు భంగం కలిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే మొండి పట్టు.